నేనే రాశాను. నా మీద ప్రామిస్. నిజంగా చెప్తున్నా, మీ మీద చేస్తే బాగోదు కదా, నా మీదే చేసుకుంటున్నాను. నిజంగా నేనే రాశాను. మనం ఇంటర్లో రాసిన కవిత్వం. సో వినిపిస్తాను మీకు, ఎలా అనిపించిందో నాకు చెప్పండి, సరేనా? ఇది నిజంగా నా ఓన్గానే రాసుకున్నానబ్బా. నాకు పాటలు పాడడము, డాన్స్ చేయడము, కొటేషన్స్ రాయడము ఇష్టం అన్నమాట. అందుకని ఓన్గా రాసుకున్నాను. మీరు వినిపిస్తాను నేను, ఎలా ఉందో చెప్పండి. మనిషి విలువ తెలుసుకోవాలంటే ఒక జీవితం కూడా సరిపోదు. నేను నిజంగా చెప్తున్నాను, ఇవన్నీ నేను అప్పుడే రాసుకున్నాను. కావాలంటే ఇయర్ కూడా చూడండి, అప్పుడే రాసుకున్నాను. ఇప్పుడు నేను కొంతమంది కొటేషన్స్ చూస్తూ వింటూ ఉంటే అబ్బా ఇది నేను కాపీ కొట్టానని వాళ్ళు అనుకుంటారేమో అనేసి నేను ఎవరికి చెప్పను. కానీ ఇది నేను నిజంగా నేనే రాసుకున్నాను. ఇది అప్పట్లో నేను రాసుకున్నాను నిజంగా అనేసి చెప్పడానికి రుజువు ఏంటంటే, ఇది యాక్చువల్గా అప్పుడు తీసుకున్నాను, 2018లో నోట్బుక్ తీసుకున్నాను. దీనికోసం నేను రియల్గా తీసుకున్నాను. ఇది చూడండి, ఇలా చేస్తూ ఉంటే పోతుంది కదా, ఇగోండి ఇలా పోతుంది. అంటే ఇది పాతదనే కదా అర్థము. పాతదంటే నేను అప్పుడే రాసాననే కదా అర్థము. ఇగో చూడండి, ఇక్కడ కూడా పోయింది, ఇక్కడ కూడా పోయింది. ఇది కూడా వాళ్ళకు వచ్చిన ఆలోచనే నాకు వచ్చిందేమో, అందుకని నేను ముందు వాళ్ళకంటే ముందే రాసాను. నేను తర్వాత విన్నాను వాళ్ళది. ఓకేనా? సరే, నేను రాసిన కవిత్వం అయితే మీకు చూపించేస్తాను ఇప్పుడు. ఫస్ట్ది అయితే చెప్పేశాను కదా ఫస్ట్ది. సెకండ్ వన్, ఒక మనిషిని చూడగానే ఆ మనిషి విలువ లేని మనిషి అని ఎలా అనుకుంటారు? ఆ మనిషిని అర్థం చేసుకుంటేనే కదా తెలిసేది. అవును, ఎలా అనుకుంటారు? మనిషిని అర్థం చేసుకోవాలి కదా, అప్పుడు తెలుస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, మనకు టాలెంట్ ఉంది అని అంటే ఎవరు నమ్మరు. నిజంగా నీకు టాలెంట్ ఉందంటే ఎవరు నమ్ముతారు? మనకున్న టాలెంట్ని మనం బయట పెట్టాలి, అప్పుడే దానికి విలువ ఉంటుంది, మనకు అది విలువని సంపాదిస్తుంది. నిజమే, నాకు బాగా ఇష్టం. అమ్మ ప్రేమ గొప్పదా, నాన్న ప్రేమ గొప్పదా అంటే వాళ్ళ ఇద్దరు ప్రేమ కలిస్తేనే ఆ ప్రేమ గొప్పది. ఇంకా దాంట్లో ఏ ప్రేమ అయినా లేకపోతే జీవితంలో ఏదో ఒకటి కోల్పోతాము. ఇది నిజం కదా. అంటే నేను సింగిల్ పేరెంట్గా నాకు ఆ పెయిన్ తెలుసు కాబట్టి కొంచెం చాలా ఇష్టం ఇది. ఒక మనిషిలో ఏదో ఒక సాధించాలి అని ఉన్న ఆ మనిషిని సపోర్ట్ చేయండి లేదా సహాయం చేయండి, అంతేకాని అరే అది చెయ్యకు ఇది చెయ్యకు అని ఆ మనిషిని ఎందుకు నిరుత్సాహపరుస్తారు? అలా చేయడం తప్పు కదా. అలా చేస్తే కొత్తగా పుడుతున్న వాళ్ళ ఆలోచనలను మీరు చంపేస్తున్నట్టే కదా అర్థము. నిజమే కదా. So please don't do this, ఓకేనా? సో ఇది కూడా నా ఓన్ క్రియేటివిటీ. అండ్ నాకు సాంగ్స్ ఇష్టం పాడడం, అందుకని అప్పుడప్పుడు రాసుకుంటూ ఉంటాను. ఒకటి తెలుసా, మీరు ముందు ముందు కూడా నా ఈ బర్రె గొంతుతో పాడబోయే పాటను కూడా వినాల్సి వస్తది, వింటారు కూడా. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు పాడతానో నాకే తెలియదు, కానీ అనుకుంటున్నాను నా సాంగ్స్ కూడా మీకు వినిపించాలి అనేసి. ఎలా పాడతాను ఏంటి అనేది కూడా వినేయండి. నేను వస్తాయి, మీరు వినాలి, తప్పదు, భరించాలి ఇక నన్ను, ఓకేనా? గల పండుగ ఏంటంటే బతుకమ్మ కూడా ఒకటి.
అండ్ అది చాలా హిస్టరీ కలది, దానికి చాలా హిస్టరీ ఉంది. బతుకమ్మ తెలంగాణలో ఎంత గ్రాండ్గా చేస్తారు ఆ 9 రోజులు అనేది కూడా తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రజలకి బాగా తెలుసు. చారిత్రకమైన పండుగ, చాలా హిస్టరీ ఉంది ఆ పండుగకి. అండ్ చాలా గొప్ప పండుగ, చాలా పెద్ద పండుగ కూడా, చాలా బాగా చేసుకుంటారు. దసరాకే చేసుకుంటారు. ఇంకా మీకు అందరికీ తెలిసిందే, 9 రకాలుగా పూజిస్తారు, చాలా రకాల పువ్వులతోటి బతుకమ్మ చేస్తారు అనేసి మీకు అందరికీ తెలుసు కాబట్టి నేను అదంతా ఏమీ చెప్పను. కానీ నేను 2020లో హైదరాబాద్కి వచ్చాను. 2022లో నేను బతుకమ్మ సాంగ్స్ అయితే రాశాను. ఆ బతుకమ్మ సాంగ్ ఎలా రాశాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. నేను ఆ ఇయర్కి వచ్చిన అన్ని సాంగ్స్ విన్నాను. అన్ని సాంగ్స్ విన్న తర్వాత ఓకే సాంగ్ ఇలా కూడా రాయవచ్చా అనేసి నాకు, కానీ నాకు రాయాలనిపించింది అబ్బా, నేను రాశాను, నిజంగా రాశాను, నేనే రాశాను. చదివి వినిపిస్తే మీకు అర్థమైపోతుంది, ఓకేనా? వెళ్దాం. ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను, పాడతాను కూడా, ఒక్క లిరిక్ పాడతాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. చెప్పా కదా నేనే రాశానని, 2022లో రాశాను. ఇప్పుడు సాంగ్ వినిపిస్తాను మీకు. బతుకమ్మ బతుకమ్మ మా పల్లెలో, బంగారు బతుకమ్మ మా ఊరిలో, డప్పుల్ల చప్పుళ్ళతోటి బతుకమ్మ నిన్ను కొలచేనమ్మా బతుకమ్మ, పసుపు కుంకుమలతోటి బతుకమ్మ అలంకారానికి నీవే దుర్గమ్మ. చచ్చిపోతారు మీరు ఇలా పాడితే కానీ నేను. సరే ఇప్పుడు చదువుకుంటూ వెళ్ళిపోతాను. నిజంగా నేనే రాశాను ఇది, మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి నేను పాడిన విధానంతో. సరే, ఇది గునుగు పువ్వు బతుకమ్మ అలంకారానికి నువ్వే దుర్గమ్మ, తీరొక పూలమ్మ కోరికతో తెచ్చేము నీ రాక కోసమమ్మ, బతుకమ్మ బతుకమ్మ బ్రతుకులో తోడు నీడగా రావే అమ్మ, అన్నదమ్ములంతా కలిసి బతుకమ్మ పూల కోసం వెళ్ళామే, రంగు రంగుల పూలు బతుకమ్మ అన్ని రంగులు నీకే లేవమ్మ, అట్ల తద్ది బతుకమ్మ నీవమ్మ, సద్దుల బతుకమ్మ నీవే గౌరమ్మ, తంగిడి పువ్వు అడవికి అందమే బతుకమ్మ నీ రూపం, తెలంగాణలో నీవు చరిత్రవే గౌరమ్మ నీవు, ఇంటింటికి వచ్చి గౌరమ్మ నీవు ధూపదీపాలను చూసిపోవే అమ్మ, ఉయ్యాలో ఉయ్యాలో బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో, ఇంకా పోవి రావే బతుకమ్మ మా ఆడలో మళ్ళీ రావే బతుకమ్మ, మా పల్లెలో మా పాడి పంటల్లో బతుకమ్మ ప్రతి ఏడాదిలో తోడై రావే గంగమ్మ, నీవు గౌరమ్మ నీవే, మా తెలంగాణలో ఆడపడుచు నీవే మా బతుకమ్మ. ఇలా నేను ఓన్గా క్రియేటివిటీగా రాసింది చేసింది అంతా కూడా మీకు వన్ బై వన్ వస్తూ ఉంటుంది. ఇంకా వీడియోస్లో ఇంకా ముందు కూడా వస్తూ ఉంటుంది. మీరు దాన్ని సపోర్ట్ చేయండి.
ఖచ్చితంగా ఆ గుణం ఉంటుంది. నిజాయితీగా కష్టపడుతున్నారంటే సహాయం చేసే గుణం అందరికీ ఉంటుంది. సో దాంట్లో మీరు ముందుంటారని నా భావన. దయచేసి నా కష్టాన్ని గుర్తించండి, నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఏ రకంగా అయినా సరే, మీరు సిల్లీగా అనుకున్నా, సీరియస్గా అనుకున్నా, లేదంటే తలనొప్పి అనుకున్నా, అబ్బా అనుకున్నా, ఎలా అనుకున్నా నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాను. మీరు నన్ను యాక్సెప్ట్ చేసే వరకు, అంటే నా వీడియోస్ని ఓకే తరుణి వచ్చిందంటే కొంచెం ఏదో ఒకటి తీసుకొచ్చింది అనేసి మీరు అనుకునేటట్టు మీ మైండ్లో నేను ఫీడ్ అయిపోయే వరకు కూడా నేను ఇలా వస్తూనే ఉంటాను. మిమ్మల్ని బోరింగ్ అనుకున్నా సరే వస్తూనే ఉంటాను. అంతే. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నన్ను అడగండి, అలాంటి వీడియోస్ నేను ట్రై చేస్తాను చేయడానికి. Until then keep watching Taruni's Life YouTube channel. Bye.